హలో అండి, welcome back to Sumanjali silks అండి. మా స్టోర్ అయితే తెలుసు, కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఉంటుందండి. పీవీటీలో వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో షాప్ నెంబర్ వచ్చేసి one zero eight one zero nine two shops అయితే ఉంటాయండి. మీరు ప్రతిరోజు అయితే కూడా మీరు వీడియోస్ అయితే చూస్తున్నారు కదా, మనకి ప్రతి వీడియోలో కూడా కొత్త కొత్త అప్డేట్స్తో అట్లాగే మనకి రేట్ వైజ్ కూడా చాలా హోల్సేల్ ప్రైజెస్లో అయితే అవైలబుల్ ఉంటాయండి. చాలా మంది కస్టమర్స్ కూడా మనకి ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటున్నారు. అట్లా మన వీడియోస్ చూసి కూడా మన షాప్కి అయితే విజిట్ అవుతున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే మాత్రం తప్పకుండా ఈ ఛానల్ కూడా, ఈ సుమాంజలి సిల్క్స్ ఛానల్ ఏంటంటే మన ఓన్ యూట్యూబ్ ఛానల్ అనమాట. దీన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు కూడా రెగ్యులర్గా అప్డేట్స్ అయితే మనకి రోజు కూడా కొత్త అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మంచి కలెక్షన్ అండి. రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయండి. మన దగ్గర వచ్చేసి పెట్టుబడి శారీస్ ఉంటాయి, అట్లాగే మనకి పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. అప్డేట్ కలెక్షన్ అండి. మనకి మార్కెట్లో అయితే ట్రెండీగా ఉంటుందో ఆ కలెక్షన్ అయితే కంపల్సరీగా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ప్రైస్ కూడా హోల్సేల్ ప్రైసెస్ అండి. చాలా తక్కువ ప్రైసెస్ ఉంటాయి. మీరు షాప్ కైనా విజిట్ కావచ్చు, లేదంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వెయిట్ వచ్చేసి మనకి ఇది మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. అసలు మన షాప్లో అయితే ఫుల్ సేల్ ఉంటుంది. మనకి చాలా ట్రెండీ ఐటమ్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. అసలు వాషబుల్ అండి, వాష్ చేసుకోవచ్చు. ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా ఫ్యాబ్రిక్ అయితే ఇలానే ఉంటుంది. కలర్ కూడా మనకి ఎలిచిపోవడం అట్లా ఏమి ఉంటుందండి. చాలా బాగుంటుంది. డల్గా అట్లా కావడం ఏముండదు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. దాంట్లోనూ మళ్ళీ ఈ డిజైన్ అనేది కూడా మనకి ఫుల్ సేల్ ఉంటుందండి. ఫుల్ హిట్ డిజైన్ ఇది. చూడండి, శారీ మొత్తం కూడా విధంగా వచ్చేస్తుంది కలంకారీ స్టైల్లో. మీకు రేట్ వైజ్ అయితే అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి. మీరు రెగ్యులర్గా వీడియోస్ అయితే వాచ్ చేస్తున్నారు కదా, చూడండి చాలా సూపర్గా ఉంటుంది. అంతా కూడా మనకి ఇట్లా కలంకారీ లోటస్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకి టూ సైడ్స్ ఇట్లా టెంపుల్ బార్డర్ వస్తుందండి. అప్ అండ్ డౌన్లో మనకి ఇట్లా టెంపుల్ బార్డర్ వస్తుంది జరీతో. చాలా క్లాసీ లుక్ ఉంటుంది. వాషబుల్ అండి, వాష్ చేసుకోవచ్చు, ఎన్నిసార్లు వాష్ చేసుకోవచ్చు అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఏ ఏజ్ వాళ్ళైనా కూడా కట్టొచ్చు ఈ శారీని. చాలా క్లాసీ ఉందండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. అట్లాగే మనకి మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే రేట్ అండి. మనకి బయట మార్కెట్తో పోల్చుకుంటే మన దగ్గర ఏంటంటే అంతా కూడా హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. మీరు ఒకటి రెండు చీరలు కావాలని స్టోర్కి వస్తే మాత్రం ఈజీగా మీకు ఏడు ఎనిమిది చీరలు అయితే కొనుక్కొని వెళ్ళిపోతారండి. అంత బాగుంటుంది, కలెక్షన్ బాగుంటుంది, రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. మంచి మనకి గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో శారీ అంతా కూడా విధంగా టూ సైడ్స్ మనకి టెంపుల్ బార్డర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇది బ్లౌజ్ మనకి చిన్న ప్రింట్ లాగా వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది. క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉందండి. మీరు పర్చేజ్ చేసుకున్న సారీ మీకు క్వాలిటీ బాగాలేకపోతే మాత్రం మళ్ళీ కూడా మేము ఎక్స్చేంజ్ అయినా చేస్తాం, అది కూడా చెప్తున్నాం. ఎందుకంటే మనకి జెన్యున్ క్వాలిటీ, మంచి క్వాలిటీ, రేట్ అయితే చాలా తక్కువ అండి. శారీ మాత్రం చాలా బాగుంటుంది, మంచి కలర్ కాంబినేషన్తో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. శారీ అంతా కూడా ఎల్లో కలర్ కాంబినేషన్లో లోటస్ డిజైన్ వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇదంతా కూడా మనకి పళ్ళు. పళ్ళులో కూడా మనకి ఉమెన్స్ డిజైన్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. దీంట్లో మనకి ఇంకా కొన్ని డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు స్టోర్కి వస్తే ఆ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. అంటే దీంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి.
శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి, సాఫ్ట్ ఉంటుంది క్లాత్ వచ్చేసి. ఇది కూడా మనకి బెస్ట్ ప్రైస్ అండి, హోల్సేల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. ఇది వచ్చేసి జస్ట్ మనకి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఈ ప్రైస్ ఏ షాప్లో ఎక్కడ ఎవ్వరు కూడా ఇవ్వరండి, అంత బెస్ట్ ప్రైస్ ఇది. హోల్సేల్లో మీరు సెట్ వైజ్ తీసుకున్నా ఈ రేట్ కూడా ఉండదండి, మీకు చాలా తక్కువ రేట్ మాత్రం. ఎందుకంటే మనకి బల్క్లో పర్చేజ్ చేసాం కాబట్టి మనకు కొంచెం రేట్ తక్కువలో వచ్చేస్తుంది కాబట్టి మనకి కస్టమర్స్కి అయితే ఈ రేట్లో ఇస్తున్నాను నేను ఇది. మీరు హోల్సేల్కి వెళ్ళి కూడా మీరు రేట్ కూడా కంపేర్ చేసుకోవచ్చు. ఈ క్వాలిటీ అండి, సూపర్ క్వాలిటీ ఉంటుంది. ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే, ఎనిమిది వందల యాభై. మళ్ళీ కూడా ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రా ఏం తీసుకోవట్లేదు, ఫ్రీ షిప్పింగ్లోనే శారీస్ అయితే పంపిస్తున్నానండి. దీంట్లో ఒక్కసారి అయితే కలర్స్ అయితే చూసేయండి. కలర్స్ మాత్రం చాలా సూపర్గా ఉన్నాయి. ఓన్లీ మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్, ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మనకి ఒక ఫైవ్ సెట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఒక thirty five or forty pieces అయితే వచ్చాయి అంతే. మీరు తొందరగా ఆన్లైన్ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్కైనా వచ్చేయచ్చు. స్టోర్కి వస్తే మీకు చాలా బాగుంటుందండి. ఈ కలెక్షన్ కాకుండా ఇంకా వేరే కలెక్షన్ కూడా చూసుకోవచ్చు మీరు. స్టోర్కి వచ్చింది కూడా వేరు ఉంటుందండి. ఎందుకంటే మీరు ఒకటి రెండు చీరలు కావాలంటే మాత్రం ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. లేదు కొన్ని ఒక ఐదారు చీరలు కావాలంటే మాత్రం మీరు స్టోర్కి అయితే రండి. స్టోర్కి వస్తే మాత్రం మీకు స్టాఫ్ ఉంటారు, మంచిగా చూపిస్తారు, మీరు ఈజీగా కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. చూడండి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. Only eight fifty rupees. Rate కూడా చాలా తక్కువ అండి. మీరు బయట కనుక్కొని తీసుకోవచ్చు, అంత తక్కువ ప్రైస్ మాత్రం. క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉంది. దీంట్లో వచ్చేసి మనకి ఆరు కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్. ఇవన్నీ కూడా మనకి దీంట్లో కలర్స్. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ, చాలా రీజనబుల్ అండి ఈ ప్రైస్ మాత్రం. నేను చెప్తున్నాను కదా, ఎవ్వరు ఏ షాప్లో కూడా ఇవ్వరండి అంత తక్కువ ప్రైస్. క్వాలిటీ మాత్రం బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. మనం ఇంకా ఏదో తక్కువ ఇచ్చామని చెప్పేసి క్వాలిటీ మాత్రం నార్మల్ క్వాలిటీ అయితే కాదండి. మనకి మార్కెట్లో బెస్ట్ క్వాలిటీ ఇది చెప్తున్నాను కదా, best quality, number one quality ఉంటుంది. Eight fifty rupees free shipping. Next weight అండి, ఇది వచ్చేసి మనకి బాందిని శారీస్ అండి. బాందినిలో మనకి లేటెస్ట్ మోడల్ ఇది. ఇంతకుముందుకు ఏంటంటే మనకి బార్డర్లో కంచి బార్డర్ వస్తుండే. ఇప్పుడు ఏంటంటే మనకి శారీ అంతా కూడా చెక్స్ వచ్చేసి మనకి చిన్న బార్డర్ వస్తుంది. మనకి ఇట్లా టూ ఇంచెస్ బార్డర్ ఉంటుంది, చాలా క్లాస్ ఉంటుందండి. మనకి బాందిని ఎప్పుడైనా కూడా సేల్ ఉంటుంది, ఫుల్ సేల్ ఉంటుంది. మనకి చూడండి సూపర్గా ఉంటుంది శారీ మాత్రం. ఇది కూడా మనకి బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నాను. షాప్లో అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయండి. చూడండి శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా వాషబుల్ అండి, వాష్ చేసుకోవచ్చు, ఏం కాదండి, కలర్ పోవడం అట్లా ఏమి ఉండదు. చూడండి సూపర్గా ఉంటుంది. మిడిల్ అంతా కూడా బాందిని, అట్లాగే మనకి చెక్స్ కూడా వచ్చేస్తుంది, జెరీ చెక్స్ ఉంటుందండి. మనకి డౌన్లో మాత్రం మనకి టూ ఇంచెస్ బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా సూపర్ ఉంటాయండి. అన్ని కూడా అప్డేట్ అండి. మీకు కొత్త మోడల్స్ రేటు తక్కువ కావాలంటే మాత్రం మనకి సుమాంజలి విజిట్ అయినా చేయొచ్చు, లేదంటే మీరు ఆన్లైన్ అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. మనకి లేటెస్ట్ అంటే రోజు కూడా మనకి కొత్త కొత్త అప్డేట్స్ అయితే మీకు వీడియోస్ చేస్తుంటాము. షాప్లో కూడా స్టాక్ అనేది యాడ్ అవుతూనే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బాందిని శారీ చూస్తున్నారు కదా మీరు, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇట్లా కుచ్చుకోపోవడము రాసుకోపోవడం అట్లా ఏమి ఉండవండి. మేము అన్ని కూడా క్వాలిటీ చెక్ చేసిన తర్వాతనే హైట్ కానీ మనకి క్లాత్ మెత్తగా ఉందా సాఫ్ట్గా ఉందా అన్ని చూసుకున్న తర్వాతనే మన స్టోర్లో అయితే స్టాక్ పెట్టడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు కూడా మనకి కంచి పళ్ళు వస్తుందండి, చాలా బాగుంటుంది. బిగ్ సైజ్ పళ్ళునే ఉంటుంది. శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. వాషబుల్ అండి, వాష్ చేసుకోవచ్చు. కలర్స్ మాత్రం మనకి ఒక పది నుంచి పదిహేను కలర్స్ దాకా వచ్చినాయి, మీకు అవన్నీ కూడా చూపిస్తాను. ఇది కూడా మనకి బెస్ట్ ప్రైజే ఇస్తున్నాను, హోల్సేల్ ప్రైస్లో. శారీ అంతా కూడా ఇట్లా వచ్చేస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి సేమ్ మనకి ఈ శారీ కలర్లోనే ఓన్లీ చెక్స్ వస్తుందండి. మనకి వైట్ బాందిని అయితే డిజైన్ ఉందో అది రాకుండా జస్ట్ మనకి చెక్స్ మాత్రమే వస్తుంది. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ చాలా బాగుంటుంది. మీరు ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నా కూడా వేసుకోవచ్చు, అట్లా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు అండి. బ్లౌజ్ మాత్రం చాలా బాగుందండి. శారీ అంతా కూడా చాలా లైట్ వెయిట్, వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. దీంట్లో అయితే మనకి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మనకి బెస్ట్ హోల్సేల్ ప్రైస్ అండి. మీరు బయట చెక్ చేసుకుని మరి మా షాప్కి రావచ్చు, లేదంటే ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకి పదమూడు వందల యాభై రూపాయలు అండి, థర్టీన్ ఫిఫ్టీ రూపీస్. ఇది ఆల్రెడీ మనకి వన్ ట్వంటీ పీసెస్ సేల్ చేసాము, మళ్ళీ కూడా స్టాక్ తెప్పించానండి. చాలా మంది కూడా కస్టమర్స్ అడిగారు. ఒక్కసారి మీరు కలర్స్ అయితే చూసేయండి. అన్ని కలర్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. మనకి రేటు చాలా ఇంపార్టెంట్ కాబట్టి రేటు కూడా చాలా మనకు రీజనబుల్ అండి. హోల్సేల్ ప్రైసెస్ ఇది only thirteen fifty, thirteen fifty free shipping ఉంటుంది. కలర్స్ మాత్రం ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి, అన్ని కూడా సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయండి. మీరు లేట్ చేయకుండా, ఎందుకంటే మనకి ఆన్లైన్లో చాలా మంది కస్టమర్స్ ఉన్నారు కాబట్టి మనకి ఇంకా వీడియోస్ రిలీజ్ కాగానే మనకి తొందరగా ఆర్డర్స్ అయితే వచ్చేస్తాయి. మీరు కూడా కావాలంటే మాత్రం తొందరగా బుక్ చేసేసుకోవచ్చు. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. రేటు కూడా చాలా తక్కువ కాబట్టి మీరు తొందరగా బుక్ చేసేసుకోవచ్చు. చూడండి, ఓన్లీ ఈ వీడియోలో చూపించే స్టాకే కాకుండా మీకు చాలా కూడా అవైలబుల్ ఉంటుందండి. అన్నీ కూడా మనం స్టోర్లో ఉన్న డిజైన్స్ అన్నీ కూడా వీడియోస్ చేయలేం కదా, మనకి అసలు చేయడానికి కూడా టైం సరిపోవట్లేదండి. మనకి ఎప్పుడో ఒక హాఫ్ అన్ అవర్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ దొరకగానే అట్లా కూడా టైం తీసుకొని వీడియోస్ అయితే చేస్తున్నాము. షాప్లో కూడా రష్ అయితే చాలా ఉంటుంది. కాకపోతే ఏంటంటే అన్ని డిజైన్స్ కూడా చూపించలేం కదా, కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. మాక్సిమం కొన్ని, ఎందుకంటే టైం దొరికినప్పుడు మనకి ఎన్ని వీలైతే అన్ని మాత్రమే చూపిస్తున్నాము. మీరు స్టోర్కి వస్తే చాలా కూడా ఉంటాయండి, చాలా కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉన్నాయి అన్ని కూడా. జస్ట్ మనకి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి. రేట్ అయితే చాలా రీజనబుల్ అండి. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. మినిమం మనకి ఇవి యాభై నుంచి అరవై పీసెస్ అయితే ఉంటాయి. ఏ డిజైన్ అయినా కూడా మనకి మూడు నాలుగు సెట్లు అయితే ఈజీగా ఉంటాయి. ఏదో ఒక సెట్ రెండు సెట్లు అట్లా అయితే ఏముంటుందండి మన దగ్గర స్టాక్ అనేది. మినిమం ఏ డిజైన్ అయినా ఏదన్నా కూడా కొత్తగా వచ్చిన మోడల్ కంపల్సరీగా మనకి నాలుగైదు సెట్లు అయితే కంపల్సరీ వస్తాయి. కలర్స్ అన్ని కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. జస్ట్ ఓన్లీ మనకి థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. చూడండి, కలర్ కాంబినేషన్ అయినా రేట్ అయినా మనకి కలెక్షన్ అయినా కూడా అన్ని కూడా అప్డేట్ ఉంటుంది.
ఇది అన్నీ కూడా సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి, చాలా ఎక్సలెంట్ కలర్స్ అండి. రేట్ కూడా చాలా reasonable, only thirteen hundred and fifty rupees అండి, పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. మీరు ఇంకా స్టోర్కి వస్తే వెరైటీస్ అయితే చాలా ఉంటాయండి. దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కూడా కలర్స్ జస్ట్ మనకి only thirteen fifty free shipping అండి. చాలా బాగున్నాయండి కలర్స్, చూసుకోవచ్చు ఎన్ని కలర్స్ ఉన్నాయి మనకి, ట్వెల్వ్ కలర్స్ దగ్గర దగ్గర ఉన్నాయి. నెక్స్ట్ వెయిట్ అండి, ఇది వచ్చేసి మనకి ఫాలింగ్ జార్జెట్ అండి. అంటే మనకి అన్ని కూడా ఇట్లా పార్టీ వేరే కాకుండా కొన్ని మనకి ఇట్లా చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇట్లా ఫాలింగ్ మెటీరియల్ కావాలంటే మాత్రం ఇట్లా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా మెత్తగా ఉంటుంది ఫాలింగ్ మెటీరియల్. ఇట్లా మనకి డిజైన్తో పాటు సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చేస్తుందండి. మనకి సిల్వర్ కాంబినేషన్లో వస్తుంది బార్డర్ అనేది. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవన్నీ కూడా కొత్త కొత్త మోడల్స్ అండి. కొత్త మోడల్స్ మనకి మార్కెట్లో అయితే కొత్తగా రిలీజ్ అవుతాయి, అవన్నీ కూడా మనకి రెగ్యులర్గా వచ్చేస్తూనే ఉంటుంది స్టాక్ అయితే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అంతా కూడా హోల్సేల్ ప్రైస్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని కూడా డిఫరెంట్గా ఉంటాయి, రొటీన్ కాకుండా. చీర అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది, శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. ఫాలింగ్ మెటీరియల్ అండి, ఎందుకంటే అందరూ కూడా కొంచెం హై ఫ్యాన్సీ కాకుండా కొంచెం ఇట్లా మనకి కొంచెం చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ ఎక్కడైనా బయటికి ఊరికి వెళ్ళినప్పుడు కానీ ఇట్లా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఫాలింగ్ మెటీరియల్ మెయిన్ ఏంటంటే మనకి క్లాత్ అనేది ఫాలింగ్ ఉంటుంది, మీకు అంత ఇబ్బంది లేకుండా చాలా సింపుల్గా ఉంటుంది అన్నమాట. ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. మిడిల్లో డిజైన్ కూడా చాలా బాగుందండి. దీంట్లో ఇంకోటి స్పెషల్ ఏంటంటే సెల్ఫ్ డిజైన్ కూడా, సెల్ఫ్ ఎంబోస్ అంటారు కదా, ఆ సెల్ఫ్ ఎంబోస్ డిజైన్ కూడా వచ్చింది. మీరు చూడండి, మనకి చిన్న చిన్న డాట్స్ అనేది కనిపిస్తుంది మీకు. మీకు చూడండి, మీకు ఇదంతా కూడా ఇట్లా సెల్ఫ్ ఎంబోస్ లాగా చిన్న చిన్న రౌండ్ డిజైన్ అనేది కనిపిస్తుంది. మీకు వీడియో కంటే మనకి లైవ్ అయితే క్లియర్గా అయితే కనిపిస్తుంది చూడండి. సెల్ఫ్ ఎంబోస్ డిజైన్ కూడా వచ్చేస్తుందండి, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా. ఇంకోటి ఏంటంటే మనకి రేట్ కూడా చాలా రీజనబుల్ అండి, చాలా అంటే చాలా రీజనబుల్ ఉంటాయి మన షాప్లో. చూడండి శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. ఫాలింగ్ మెటీరియల్ అండి, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే పల్చ కూడా ఏం లేదండి, మీరు సింగిల్ లేయర్లో కూడా మీరు చూసుకోవచ్చు. ఇదంతా కూడా సింగిల్ లేయర్లో, పల్చ ఎక్కడ కూడా లేదండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ మాత్రం. ఫాలింగ్ మెటీరియల్ ఇది, జార్జెట్ శారీ కూడా మనకి బెస్ట్ ప్రైస్లోనే ఇస్తున్నాను. జస్ట్ మనకి ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు అండి, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి, లేదంటే మీరు స్టోర్కైనా రావచ్చు. పళ్ళు కూడా చాలా బాగుంది చూడండి, పళ్ళు కూడా కొంచెం మీనా స్టైల్లో మీనాకారి డిజైన్లా వచ్చేస్తుంది కదా మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్లో, అట్లాంటి పళ్ళు అయితే తీసుకున్నారు. జస్ట్ మనకి only eight fifty free shipping అండి. మీకు అన్ని కూడా కొత్త డిజైన్స్ అండి, కొత్త డిజైన్స్ కొత్త మోడల్స్ అన్ని కూడా. రేట్ కూడా చాలా తక్కువ అండి. మీరు బయట షాప్స్ బయట మార్కెట్తో పోల్చుకుంటే రేట్స్ మాత్రం చాలా తక్కువ. మీరు ఒక్కోసారి అయితే స్టోర్కి విజిట్ కండి. స్టోర్కి విజిట్ అయితే ఇట్లాంటి మంచి మంచి కలెక్షన్స్ అన్ని కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. మీకు ఏదైనా రిఫరెన్స్ పిక్ ఉన్నా కూడా తీసుకొని రావచ్చు. ఓన్లీ ఇవే కాకుండా మీకు పట్టు కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. జస్ట్ మనకు ఓన్లీ ఫ్యాన్సీ వరకే చూపిస్తున్నాము, పట్టు లేవని కాదండి, పట్టు కూడా చాలా ఉంటాయి. ఆ మధ్యలో మీకు వింటేజ్ పట్టు అని కూడా మనం వీడియోస్ చేసాం కదా, మంచి మంచి కలెక్షన్స్ అయితే అవి కూడా ఇంకా యాడ్ అవుతూనే ఉన్నాయి. దీంట్లో అయితే ఒక్కసారి అయితే కలర్స్ చూసేయండి. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్, ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ మాత్రమే. చూడండి కలర్స్ కూడా సూపర్ కలర్స్ ఉన్నాయండి.
మీకు మీరైతే ఏదో బుక్ చేసుకున్న శారీ కంపల్సరీ కూడా మీకు రీచ్ అయ్యేంత వరకు కూడా, మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా మాదే రెస్పాన్సిబిలిటీ ఉంటుందండి. మీకు ఈజీగా మీకు త్రీ ఫోర్ డేస్లో అయితే మీ శారీ అయితే మీకు రీచ్ అవుతుంది. ఇది కలర్ వచ్చేసి మనకి black, only eight fifty rupees అండి. చాలా రీజనబుల్ ప్రైస్ మాత్రం ఇవన్నీ కూడా. గ్రీన్, బాటిల్ గ్రీన్, ఇది వచ్చేసి డార్క్ స్నఫ్ కలర్ అండి. ఫాలింగ్ మెటీరియల్ అండి. అసలు మెటీరియల్ ఎంత బాగుందంటే అసలు చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా చూడండి. జార్జెట్ అండి, ఇవి షిఫాన్ కాదు. కొందరు ఏంటంటే కొందరికి అర్థం కాదు ఇది క్లాత్ అనేది. మనకి జార్జెట్ క్లాత్ ఇది. కలర్స్ కూడా మనకి కొత్త కలర్స్ ఉన్నాయి, కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా. దీంట్లో వచ్చేసి మనకి సెవెన్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, ఎయిట్ కలర్స్ ఉన్నాయి మొత్తం కూడా. ఓన్లీ మనకి ఎయిట్ ఫిఫ్టీ అండి, ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మీరు స్టోర్కి వస్తే ఇట్లాంటి కలెక్షన్ ఇంకా చాలా ఉంటుంది మీకు. దీంట్లో వెయ్యి యాభై, పన్నెండు వందల యాభై, పదిహేను వందల వరకు కూడా ఉంటాయండి. దీంట్లో మనకి స్టార్టింగ్ వచ్చేసి మూడు వందల యాభై నుంచి మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది. అట్లా మనకి రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పట్టులో అయితే మనకి పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేల వరకు అయితే మన దగ్గర అయితే అవైలబుల్ ఉందండి. కాకపోతే మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ అయ్యి మీరు కలెక్షన్ చూసి మీకు ఏ శారీస్ నచ్చినా కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. చూసారండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఈ ఓన్ ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసేసుకోండి. ఇట్లాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ముందుకు వచ్చేస్తాయి. మీరు ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేయాలండి. ఇంకా మీకు మంచి మంచి అప్డేట్స్ అన్ని కూడా మీకు అందిస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం.